దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు యాభై ఐదు ఇరవై రెండు. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితంలో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప దేవుడు చూడండి. మానవ జీవితంలో ఎన్నో శ్రమలు, కష్టాలు, ఆవేదనలు ఎదురుపడుతూ ఉంటాయి. భారాలు, సహించలేని భారాలు, ఏం చేయాలో తోసినటువంటి పరిస్థితులు మనకి ఎదురుపడుతూ ఉంటాయి. వాటిని మనం అంటండి దేవుని మీద ఆధారపడి దేవునిపై మోపాలంట. మన భారాలు ఎప్పుడైతే దేవునిపై మోపుతామో అప్పుడు ఆయన భరిస్తారంట. ఆయనే నీ భారాన్ని వహించి సహించి నీ కష్టాల నుండి విడిపించి నీకు నెమ్మదినిస్తారు. నీ భారం యెహోవా మీద మోపము. నువ్వు నీ నీ బరువైనటువంటి పరిస్థితులు, సమస్యలు పట్టుకెళ్ళి నీ ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద మోపాలి. ఒక వ్యక్తి బరువు ఎత్తుకుని వెళ్తున్నారనుకోండి, ఆ వ్యక్తి బరువు వేరొకళ్ళు ఇచ్చుకొని అయ్యా నేను మోస్తానేమన్నప్పుడు నువ్వు తేలికైపోతావు. అలాగే నీ సమస్యలన్నీ నీ ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద మోపినప్పుడు ఆయన నిన్ను ఆదుకుంటారు. నీ భారాలన్నీ తొలగిస్తారు, నీ కన్నీళ్లు తుడుస్తారు, నీ కష్టాలు ఆదుకుంటారు. వ్యాధి, బాధలు, కష్టాలు ఎన్ని వచ్చినా నీ ప్రభు మీద నీవు ఆధారపడాలి. కొన్నిసార్లు ఏదైనా బలహీనత వచ్చినప్పుడు, బిడ్డలు లేకపోయినా కష్టాల్లో కలవరపడిపోతాం, అశాంతి, అమ్మో ఏమైపోద్దో పరిస్థితి ఏంటి అని. కానీ అప్పుడు నీ యొక్క చింత యావత్తు నీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద మోపాలి. అప్పుడు నీ ప్రభు నీకు నీ భారాల నుంచి విడిపిస్తారు, నీకు అశాంతిలో శాంతినిస్తారు, నెమ్మదినిస్తారు, అంచెలంచెలుగా హెచ్చిస్తారు, నీ కన్నీళ్లు తుడుస్తారు, నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, నువ్వెవరివైనా కావచ్చు, నీ భారాలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద ఆనుకో, ఆధారపడు ఆయనపై, కన్నీటి ప్రార్థనలు చేయి, ప్రభు నీ కష్టాల నుండి విడిపిస్తారు. భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవని అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్న ఉదయకాలం మా ప్రార్థన అంగీకరించండి ప్రభువా. మా చింతలు భారాలు మీ మీదే ఆధారపడి మోపుకుంటున్నాం. మీరు మాకు సహాయం చేయండి ప్రభువా. నీ వైపు చూసిన వారిని ఎప్పుడు కూడా సిగ్గుపడనని అంటున్నావు. గొప్ప కార్యాలు చేసే దేవుడు ప్రభువా.
అన్ని విషయాల్లో నీ ప్రజల్ని వాదుకో ప్రభా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడి బలహీనులు, కష్టాలు, బాధలు, సమస్యలు ఉన్న ప్రతి బిడ్డకు నజరేయుడైన యేసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్నిచ్చి మహిమ పొంది శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.